మండపం మీద వేంచేపు చేసి విశేషంగా రాజోపచారాలని పూజ చేసుకొని స్వామిని అద్దములో చూసి నమస్కరించటం జరిగింది. ఏమని దర్పణ ఛత్ర చామర జయశబ్ద జయస్తోత్రాది రాజోపచారాంచ కారయిత్వా. మనం ఈ యొక్క దర్పణమని మేడం గారికి ఇచ్చి అది తీసుకో, అది తీసుకో, ఇంకో ఇంకోటి మేడం గారికి ఇచ్చి మా పెద్దమానికి. మనం స్నాతక వ్రతంలో చెప్తాడు. ఏమని చెబుతాడంటే వ్రతబంధన ప్రాయశ్చిత్తం. వ్రతబంధనం ఏంటంటే మనం గృహ సన్యాసాశ్రమం పూర్తయిన తర్వాత గృహస్థాశ్రమాన్ని స్వీకరించే ముందుగా నాటక వ్రతం ఆచరించటం వల్ల దాంట్లో బ్రహ్మచర్యం నుంచి వివాహం చేసుకునే సమయంలో వేషంలో మార్పులు చెందుతూ ఉంటాయి. అటువంటి రూపాన్ని ఆ యొక్క ఒటు పెళ్లి పెళ్లి కుమారుడికి అలంక అలంకరింపజేసి అద్దంలో పెళ్లి కుమారుణ్ణి నీ మొహం చూసుకోయ్యా, ఇంతవరకు బ్రహ్మచర్యంలో ఉన్నావు, గృహస్థాశ్రమంలో ఉండేటప్పుడు నీ రూపాన్ని చూసుకోమని చెప్పేసి ఆ దర్పణంలో స్వామి రూప ఆయన యొక్క వరుణ్ణి రూపాన్ని చూపిస్తాం. కానీ దైవానుగ్రహంతో దైవ వివాహంలో దర్పణంలో స్వామి రూపాన్ని మనం చూడటం ద్వారా స్వామికి మనం ఏదైనా సరే అపచారాల్ని చేసినట్లయితే ఆ యొక్క తీక్ష్ణ దృష్టి మన మీద పడకుండా ఆ అద్దం మనకు కాపాడుతుంది కనుక స్వామిని దర్పణంలో చూడటం ద్వారా ఆ యొక్క ఉపశమనం కలుగుతుంది. తర్వాత రక్షాసూత్ర ధారణ చేశాం. ఇప్పుడు కన్యావరణాలు నాలుగు తాంబూలాలు పెట్టాం. మనుష్య వివాహంలో అయితే నిశ్చితార్థము అని అంటాం. వరుణ్ణి వధువు చూసుకున్న తర్వాత ఈ నిశ్చితార్థ కార్యక్రమం జరుగుతుంది. కానీ దైవ వివాహంలో తనకు తనుగానే పెద్ద పెద్దలు కుదిర్చినటువంటి వివాహంగా ఇప్పుడు ఒక మంత్రం చెబుతాం. ఆ మంత్రంలోనే వరుడు వధువు యొక్క గుణగణాల్ని చెప్పుకుంటూ అబ్బాయి అమ్మాయి ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా చదువుకుందని రూపాన్ని మంత్ర రూపంలో వర్ణిస్తాం. అదే రకంగా అబ్బాయి రూపాన్ని అమ్మాయికి చూద్దాం. ఆ రూపవర్ణన అయిన తర్వాత పుష్పమాలిక ధారణ జరుగుతుంది. తదనంతరము పాద ప్రక్షాళన కార్యక్రమం జరుగుతుంది. అత భగవత కన్యా
ఈ పిల్ల మీద పోటీయా?
చెప్పండి. వరాయ ఇదం ఆసనం. పేరు మళ్ళీ చెప్పండి. వరాయ ఇదం ఆసనం. స్వామికి పెళ్లి పీట ఇస్తున్నాం. వరాయ ఇదమాసనం. రాష్ట్రపదస్యాచార్య సంధి మార్పద్యోషకం. రాష్ట్రపదస్యాచార్య సమ్రాడా సంధి మార్పద్యోషకం. రాష్ట్ర సపత్నియా సంధి మార్పద్యోషకం. శోభి కూర్చ ఊర్ధ్వాగ్రం దత్వా హరిద్రయా చతురస్ర మండలముపలిప్య పాదం సవ్యేన ప్రక్షాళ్య.